The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3 year BTech CSE UK.
నమస్తే, welcome to healthy conversation with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ దిలీప్ గారు, ఖ్యాతాన్ ఆరోగ్య కేంద్రం నుంచి ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద, అక్యుపంచర్, అలాగే న్యాచురల్ సైన్సెస్, అలాగే నాడీ వైద్యులు కూడా. సో thyroid గురించి మనం మాట్లాడుకున్నప్పుడు, thyroid ఒకసారి వచ్చింది అంటే, ఒకసారి మనం ట్యాబ్లెట్ స్టార్ట్ చేసామంటే లైఫ్ టైం ట్యాబ్లెట్ వేయాల్సిందే అని చెప్తూ ఉంటారు. ఇంకా దానికి మళ్ళీ క్యూర్ లేదు, ప్లస్ తగ్గదు, ఆ ట్యాబ్లెట్ కూడా మనం ఆపలేము. బట్ లైఫ్ టైం ఒక ట్యాబ్లెట్ వేసుకుంటూనే ఉండాలి, ఒక టైప్ ఆఫ్ లైఫ్ స్టైల్లో ఉండాలి అంటే ఎవరికైనా ఇబ్బంది. మరి thyroid రాకుండా ముందు జాగ్రత్తలు మనం ఏం తీసుకోవాల్సి ఉంటుంది, వచ్చిన తర్వాత రివర్స్ చేసుకునే అవకాశం ఏదైనా ఉంటుందా, అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే మా.
సో కొన్ని డిసీజెస్ ఉన్నాయి లైక్ షుగర్, thyroid, BP, ఇవి ఒకసారి వచ్చిందంటే ఇక లైఫ్ టైం భరించాలని చెప్తూ ఉంటారు.
BP, ఇవి తగ్గవు. తగ్గవు. అది.
ఇది నిజమేనా? thyroid విషయంలో ఇది వాస్తవమేనా?
అయితే చూడండి, ఇప్పుడు మీరు అన్నట్టు షుగర్, బీపీ, thyroid ఇవన్నీ లైఫ్ స్టైల్ డిసీజ్. లైఫ్ని కొంచెం టైం టేబుల్గా మార్చుకొని, లైఫ్ని కొంచెం సిస్టమేటిక్గా మార్చుకున్నామంటే తగ్గిపోతాయి.
ఓకే.
నేచర్ కూడా అదే చెప్తుంది. కాబట్టి thyroid కి జీవితం అంతా మెడిసిన్స్ వాడాల్సిన అవసరం లేనే లేదు. ఒక భ్రమలో బతుకుతారు. ఏం చెప్పాలంటే thyroid వచ్చిందంటే ఎందుకు భయం వస్తుందో కూడా తెలియదు. ఒక లేనిపోని thyroid ట్యాబ్లెట్ వేసుకోకపోతే ఈ can body కూడా ఇన్బ్యాలెన్స్ అవుతుంది. షుగర్కి ట్యాబ్లెట్ వేసుకోకపోతే ఎలా అవుతుంది, బీపీకి ట్యాబ్లెట్ వేసుకోకపోతే ఎలా అవుతుందో, thyroid కూడా రెగ్యులర్గా వాడేవాళ్ళు ఒక 2 రోజులు కూడా ట్యాబ్లెట్ వేసుకోకపోతే వాళ్ళ బాడీ బ్యాలెన్స్గా ఉండదు.
ఓకే.
బాడీ స్వెల్లింగ్ వచ్చినట్టు, బాడీలో ఎక్కడ జాయింట్స్ పెయిన్స్ వచ్చినట్టు, ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ కనిపిస్తాయి. కానీ thyroid ట్యాబ్లెట్ వల్ల మాత్రమే సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉన్నాయి. thyroid ట్యాబ్లెట్ వల్ల కూడా ఒబేసిటీ, చాలా వెయిట్ పెరిగిపోతారు. thyroid ట్యాబ్లెట్లు అన్నీ కూడా ఒకలాంటి స్టెరాయిడ్స్ ఈ చేస్తాయి అంతే.
ఓకే. స్టిమ్యులేట్ చేస్తాయా గ్లాండ్ని?
thyroid గ్లాండ్ని స్టిమ్యులేట్ చేస్తాయి. ఎంతవరకు? 24 అవర్స్ చేస్తాయి. దాని ఎనర్జీ 24 అవర్స్ ఉండొచ్చు, 12 అవర్స్ ఉండొచ్చు. మనం నిద్ర సరిగా పోలేదనుకోండి 4 అవర్సే ఉంటుంది ట్యాబ్లెట్ ఎఫెక్ట్. కాబట్టి మిగతా టైం అంతా కూడా హార్మోన్ అనేది అన్నిట్లో ఇన్బ్యాలెన్స్ అవుతుంది.
ఓకే.
thyroid అంటే ఏంది అసలు? First hormonal imbalance. ఈ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ thyroid అంటే ఏ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయింది చెప్పమని చెప్పండి డాక్టర్లని.
<laughs> ఓకే.
<laughs>
అది చెప్పకుండా thyroid వచ్చింది, thyroid వచ్చింది, thyroid వచ్చింది, దానికి జీవితం అంతా ట్యాబ్లెట్, ఏదో పనిష్మెంట్ లాగా, ఏదో శాపం అన్నట్టు.
టాబ్లెట్ వేసుకో.
కానీ ఈ thyroid నుంచి బయటపడాలంటే చాలా సింపుల్ మెథడ్స్ ఉన్నాయి. నాడీ వైద్యం ద్వారా వాళ్ళ పల్స్ని రీడ్ చేసి వాళ్ళకి ఏ ఏ ఎమోషన్స్, ఏ ఏ హార్మోన్స్, ఏ ఏ ఆర్గాన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్నాయని తెలుసుకొని వాళ్ళకి దానికి తగినట్టుగా ఆయుర్వేదంలో పర్మనెంట్ సొల్యూషన్స్ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ఈ thyroid కి జీవితకాలం అంతా కూడా మెడిసిన్స్ వాడాల్సిన అవసరం లేదు. నా పేషెంట్స్లో కొంతమంది సిటీలో ఉండే వాళ్ళకు నేను ఇచ్చే ఒక్క మంచి ట్రీట్మెంట్ ఏంది అంటే యాక్యుపెంచర్లో thyroid కి పర్మనెంట్ సొల్యూషన్ అనమాట.
ఓకే.
చాలా కొన్ని వందల మంది పేషెంట్స్కి కూడా విత్ రిపోర్ట్స్ ఎవిడెన్స్తో సహా నా దగ్గర చాలా ఉన్నాయి. ఓన్లీ యాక్యుపెంచర్ ద్వారా కూడా మనం thyroid ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు. అంటే అన్ని హార్మోన్స్ని, అన్ని ఆర్గాన్స్ని బ్యాలెన్స్ చేయడమే thyroid ని కంట్రోల్ చేయడం, బ్యాలెన్స్గా పెట్టుకోవడం, నార్మల్ చేసుకోవడం.
ఓకే.
అంటే బాడీలో ఏ ఒక్క హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉన్నా thyroid అనేది డిటెక్ట్ అవుతుంది. అది నాడి పరీక్ష ద్వారా మేము పసిగట్టి ఏ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయింది, thyroid gland వచ్చేసి ఎలా రియాక్ట్ అవుతుంది. కొంతమందికి చాలా ఎఫెక్ట్ పడేది చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. వాటర్ పైనుంచి తాగుతుంటారు కొంతమంది. ఈ పైనుంచి ఇట్లా తాగినప్పుడు ఈ గ్లాండ్ మీద వెయిట్ ఎక్కువ పడుతుంది, బాగా అబ్జర్వ్ చేస్తే. అంటే అది ఒక నాముషిలాగా ఫీల్ అవుతారు, మూతి పెట్టి తాగడం అనేది ఒక నాముషిలాగా ఫీల్ అవుతారు. కానీ కొన్ని వాటర్లో కూడా కొన్ని సరైన ఎక్కువ సాల్ట్ వాటర్ తీసుకోండి, thyroid వస్తుంది.
సాల్ట్ వాటర్ తీసుకుంటేనా?
సాల్ట్ వాటర్ తాగితే, ఎక్కువ సాల్ట్ వాటర్ తీసుకోవడం వల్ల కూడా thyroid gland ఇన్బ్యాలెన్స్ అవుతుంది. పైనుంచి వాటర్ తాగడం పద్ధతి కూడా వల్ల కూడా ఇన్బ్యాలెన్స్ అవుతుంది.
ఓ.
ఎక్కువ పులుపు తిన్నా, ఎక్కువ సాల్ట్ తిన్నా, ఎక్కువ మసాలా తిన్నా, ఎక్కువ మైదా తిన్నా, ఎక్కువ ఓవర్ స్వీట్స్ తిన్నా ఈ thyroid gland అనేది ఇన్బ్యాలెన్స్ అవుతుంది.
ఓకే.
ఈ గ్లాండ్ వచ్చేసి బాడీలో ప్రతి సెల్ని కూడా ఇన్బ్యాలెన్స్ చేస్తుంది, ప్రతి ఆర్గాన్ని కూడా డ్యామేజ్ చేస్తుంది. thyroid కి ఈరోజు ఎందుకు భయపడుతున్నారో తెలుసా? క్యాన్సర్ కణాలు ఎక్కువ అవుతాయని చెప్పేసి భయపడతారు. ఈ thyroid కి క్యాన్సర్ కణాలకు దగ్గర సంబంధం ఉంది. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అంటే సరైన పద్ధతిలో హార్మోన్స్ కనుక కరెక్ట్గా రిలీజ్ అవ్వకపోతే, హార్మోన్స్ కనుక సరిగా వాటి ఫంక్షన్ కన్నా ఒకవేళ అబ్నార్మల్ అయిందంటే వాటికి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోయి ఆ హార్మోన్ అనేది, ఆ ఆర్గన్ అనేది ఒక టిష్యూ లాగా మారిపోయి, ఒక డెడ్ టిష్యూ లాగా మారిపోయి ఆ డెడ్ టిష్యూనే క్యాన్సర్గా కన్వర్ట్ అవుతుంది.
ఓకే.
అందుకని చెప్పేసి భయపడి thyroid కి ట్యాబ్లెట్ వేసుకోవడం జరుగుతుంది. thyroid ట్యాబ్లెట్లు వాడే వాళ్ళకు బోన్ రిలేటెడ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి, లంగ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. వీటి వల్ల వాళ్ళకు పీరియడ్స్ కూడా అబ్నార్మల్స్ వస్తాయి. వీటి వల్లనే కొంతమందికి పిల్లలు కాకపోవడానికి కారణాలు కూడా వీటి వల్లనే, thyroid వల్లనే వాళ్ళకు జాయింట్ పెయిన్స్ రావడం, thyroid వల్లనే కొంతమంది బక్కగుంటారు. అయినా గాని thyroid ఉంటుంది.
హ్మ్.
అంటే ఇక్కడ లావుతో సంబంధం లేదు. కానీ ఇక్కడ బక్కగున్నంత మాత్రాన thyroid ఉండకూడదనే లేదు. ఎక్కువ లావు ఉండడం వల్ల కూడా thyroid ఉండడం.
హ్మ్.
ఇక్కడ మెటబాలిజం సిస్టమ్ అంతా కూడా ఇన్‌బ్యాలెన్స్ అవుతుంది.
హ్మ్.
వాళ్ళు వాడే కొన్ని టాబ్లెట్స్ కెమికల్ వల్ల కూడా లివర్ అనేది అబ్నార్మల్ అయిపోయి వెయిట్ అనేది పెరుగుతారు.
హ్మ్.
ఈ thyroid టాబ్లెట్లు రెగ్యులర్‌గా వాడడం వల్ల కూడా ఓవర్ వెయిట్ అవుతుంది. ఈ టాబ్లెట్ ఎఫెక్ట్ వచ్చేసి ఈ లివర్ మీద పడడం వల్ల మెటబాలిజం సిస్టమ్ అంతా కూడా ఇన్‌బ్యాలెన్స్ అయిపోయి ఫ్యాట్‌ని డిపాజిట్ చేస్తుంది.
హ్మ్. అసలు దీని నుంచి దానికి, దాని నుంచి దీనికి అట్లా ఓవర్ ఇంటర్‌లింక్డ్ కదా! ఒకదాని నుంచి ఒకదానికి, ఒకదాని నుంచి ఒకదానికి. ఆ!
ఇక్కడ చూడండి. ఈ 5 ఏళ్లకు ఒక్కొక్కదానికి ఒకటి సంబంధం ఉంది. కానీ అన్నీ వేరు వేరే కదా!
హ్మ్. యెస్. యెస్.
ఏ ఒక్కటి లేకపోయినా మిగతావి ఫంక్షన్ తగ్గిపోతది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పంచభూతాలు కూడా ఇలాగే ఉంటాయి. పంచభూతాలు ఇప్పుడు వర్షం పడుతుంది బయట ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఎర్త్ ఏం చేస్తుంది? భూమి ఏం చేస్తుంది?
హ్మ్.
ఎంత వర్షం పడ్డా ఆ భూమికి ఎంత ఉన్నా గానీ అబ్జర్వ్ చేసుకుంటుంది.
అబ్జర్వ్ హ్మ్. హ్మ్.
అది కింద గ్రౌండ్ వాటర్ లెవెల్స్‌ని పెంచుకుంటూ మళ్ళీ మనకు వచ్చే సీజన్‌లో గ్రౌండ్ వాటర్‌ని సమ్మర్‌లో వచ్చేసరికి ఆ గ్రౌండ్ వాటర్ స్టోర్ చేసుకున్న వాటర్‌ని మళ్ళీ తిరిగి మనకే ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే భూమికి ఎంత పెద్ద ఇది ఉంది చూడండి.
అవును. హ్మ్.
అంటే ఈ పంచభూతాల్ని ఈ సైన్స్ అర్థం చేసుకోవాలంటే ఇప్పుడున్న టెక్నాలజీ సరిపోదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నేచర్‌కి సంబంధించింది వేరు.
హ్మ్.
కాబట్టి నేచర్‌కి దగ్గరగా ఎవరైతే ఉంటారో, ఆయుర్వేద మూలాల్ని ఎవరైతే గౌరవిస్తారో, ఆయుర్వేద మూలాల్ని ఎవరైతే పాటిస్తారో వాళ్ళకు ఎలాంటి మెడికేషన్ అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
టెంపరరీ కొన్ని రోజులు కొన్ని ఆయుర్వేద మెడిసిన్స్ వాడడం వల్ల ఇంటర్నల్‌గా అన్ని ఆర్గాన్స్‌ని, హార్మోన్స్‌ని బ్యాలెన్స్ చేయడమే కాకుండా thyroid ని నార్మల్ చేసుకునే గుణాలు చాలా చాలా మెడిసిన్స్ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ఈ టాబ్లెట్ నుంచి బయటపడాలనుకునే వాళ్ళకు యాక్యుపంక్చర్‌తో పాటు ఆయుర్వేద మెడిసిన్స్ ఇవ్వడం వల్ల 2-3 మంత్స్‌లో thyroid కంప్లీట్‌గా నార్మల్ అవుతుంది.
హ్మ్.
మళ్ళీ మెడిసిన్స్ వాడాల్సిన అవసరం ఉండదు.
హ్మ్.
మళ్ళీ ట్రీట్మెంట్ రావాల్సిన అవసరం ఉండదు. అలాంటి పేషెంట్స్ నాతో ఎంతోమందే ఉన్నారు.
హ్మ్.
కాబట్టి బీ అవేర్‌నెస్ కావాలి మనం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
thyroid వస్తే జీవితకాలం టాబ్లెట్ వేసుకునే దానికి అంత పెద్ద తప్పేం చేయలేము మీరు.
ఇప్పుడు ఆయుర్వేదంలో ఏదైనా మెడిసిన్ ఉందా మనం రివర్స్ చేసుకోవడానికి?
ఉంటాయి. ఉంటాయి. అదే అంటున్నా. ఇప్పుడు ఎగ్జాంపుల్ లాస్ట్ టైమ్ ఒక విషయం చెప్పాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్లాండ్ ఇక్కడే ఉంటుంది. ఈ గ్లాండ్ ఫస్ట్ ఇన్‌బ్యాలెన్స్ అవుతుంది కదా!
హ్మ్.
పిప్పల చూర్ణం చూడండి. ఈ పిప్పల చూర్ణం తీసుకున్నప్పుడు నాలుకంతా తిమ్మిరి తిమ్మిరిగా ఉంటుంది.
హ్మ్.
ఈ లాలాజలం అనేది చాలా ఎక్కువ అవుతుంది.
హ్మ్.
ఈ లాలాజలం ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో thyroid gland అనేది నార్మల్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఇక్కడ స్వెల్లింగ్ ఉంటుంది. ఆ స్వెల్లింగ్ కూడా కరిగిపోయే అవకాశాలు చాలా ఉంటాయన్నమాట.
ఓకే.
కాబట్టి ఈ పిప్పల చూర్ణం వాడడంలో కొన్ని పద్ధతులు ఉంటాయి.
హ్మ్.
ఆ పద్ధతి ఒక పద్ధతి మీద తీసుకోవడం వల్ల కూడా thyroid ని నార్మల్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇలాంటి ఎన్నో రెమెడీస్ ఉన్నాయి ఆయుర్వేదంలో. ఇలాంటి రెమెడీస్ వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకపోవడమే కాకుండా వెయిట్ లాస్ అవుతారు.
హ్మ్.
పీరియడ్స్ రెగ్యులర్‌గా అవుతాయి. పిల్లలు కావాలంటే పిల్లలు కూడా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఇట్లా చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి ఆయుర్వేద వైద్యంలో చాలా మూల రూట్ నుంచి మనము ట్రీట్మెంట్ చేస్తాం కాబట్టి thyroid అనేది పర్మనెంట్‌గా తగ్గిపోతది.
హ్మ్.
thyroid కి జీవితకాలం టాబ్లెట్లు వేసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే. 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 సో, నిజంగా thyroid కి లైఫ్ లాంగ్ టాబ్లెట్స్ వేసుకోవాల్సిన అవసరం లేదంట. నిజంగా ఈ thyroid ఉన్న వాళ్ళకి చాలా గుడ్ న్యూస్ అనే చెప్పచ్చు. సో ఓకే, అలోపతిని వాడారు, తగ్గలేదు, వదిలేసేయండి. సమ్ ఆయుర్వేదాన్ని కూడా మనం నమ్మి ముందుకెళ్ళాలి. అంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అలోపతి మెడిసిన్ వల్ల, యూజ్ చేయడం వల్ల అన్నప్పుడు ఆయుర్వేదం వాడి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తగ్గించుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు కదా. నేను పూర్తిగా మొత్తం ఇటు నుంచి ఇటు వచ్చేయండి ఆయుర్వేదం కానీ చెప్పట్లేదు, దేన్ని ప్రమోట్ చేయట్లేదు ఇక్కడ. బట్ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తగ్గించే మార్గాలు ఉన్నప్పుడు పాటిస్తే తప్పు లేదు కదా. సో ఎవరైనా thyroid ఇష్యూస్ ఫేస్ చేస్తున్నట్లయితే స్క్రీన్ మీద కనిపించే నంబర్స్కి ఫోన్ చేయొచ్చు. మీకు ఎప్పటి నుంచి thyroid ఉంది, లైక్ ఎలాంటి మెడిసిన్ మీరు వాడుతున్నారు, దానివల్ల ఎలాంటి యూజెస్ ఉన్నాయా లేవా, ఇంకా మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకోవచ్చు, రివర్స్ కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ఉన్న వాళ్ళకి మీ రిలేటివ్స్లో ఫ్రెండ్స్లో ఎవరికున్నా కానీ వీడియో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. Thank you so much sir.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.